తెల్లవారిందా? ఏ టైంకి ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉందా? వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
ఆంధ్రప్రదేశ్ మంత్రి రామ్‌ప్రసాద్ రెడ్డి భార్య పోలీసులను తిడుతున్న వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతోంది. వాహనం దగ్గరికి పోలీసు రాగానే ‘తెల్లవారిందా? ఏ టైంకి ఫోన్ చేశాను’ అని అడిగారు. దీనిపై tdp నేతలు కూడా స్పందించారు. గ్రామాల్లో వైఎస్సార్సీపీ నేతలు దాడులు చేస్తున్న కారణంగా ప్రొటెక్షన్ కోసం మాత్రమే ఆమె పోలీసులను పిలిచారని వారు చెబుతున్నారు. రాయచోటిలోని చిన్నమండెం అనే గ్రామంలో పింఛన్ల పంపిణీకి వెళ్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని ముందు జాగ్రత్తగా ఆమె పోలీసులను పిలిచారని తెలిపారు. అసలు ఆమె ఏమన్నారో ఈ వీడియోలో చూడండి.
తెల్లవారిందా? ఏ టైంకి ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉందా? వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము. బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా. మీరు వస్తున్నారా ఎట్లా? కదా మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి. తెల్లవారిందా? ఏ టైంకి ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉందా? వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము. బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా. మీరు వస్తున్నారా ఎట్లా? కదా మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.